NTR Koratala Siva కాంబోలో వచ్చిన జనతా గ్యారేజ్ ఎంతటి విజయాన్ని అందుకుందో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఇక ఇప్పుడు వీరిద్దరు కలిసి చేసిన యాక్షన్ థ్రిల్లర్ దేవరా ఆరేళ్ల తర్వాత young tiger junior N T R solo హీరోగా చేస్తుండటంతో జాన్వీ కపూర్ ఈ యొక్క మూవీతోనే తెలుగు తెరకు పరిచయం అవుతూ ఉంది. భారీ అంచనాల నడుమ ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా నేడు అత్యధిక థియేటర్లో విడుదలైంది. ఇక మూవీ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ తమిళనాడు సరిహద్దు రత్నగిరి ప్రాంతం అది. సముద్రానికి ఆనుకొని ఓ కొండపై నాలుగు ఊళ్ళను కలిపి ఎర్ర సముద్రం అని పిలుస్తూ ఉంటారు. ఆ పేరు వెనుక బ్రిటిష్ కాలం నుంచి చరిత్ర ఉంటుంది. ఆ నాలుగు ఊళ్ళ అవసరాల కోసం దేవర, బైరా వాళ్ళ అనుచరులతో కలిసి ఎర్ర సముద్రం గుండా ప్రయాణం చేసి నౌకలపై ఆధారపడుతూ ఉంటారు. ఆ నౌకల్లో అక్రమ ఆయుధాలని దిగుమతి చేసుకుంటుంది మురుగా గ్యాంగ్. సముద్రానికే ఎదురెళ్ళి ఒడ్డుకు చేరుస్తున్న ఆ ఆయుధాలు తమకే ముప్పు తీసుకొస్తాయని గ్రహించిన దేవర ఇకపై ఆ పనులు చేయకూడదని నిర్ణయిస్తాడు. ఇక బతకడానికి ఎన్నో మార్గాలున్నాయి, చేపలు పట్టడంపై దృష్టి పెడదామని చెప్తాడు. కానీ భైరవ అందుకు ఒప్పుకోడు. దాంతో వారిద్దరి మధ్య అంతర్యుద్ధం మొదలవుతుంది. దేవరాను అడ్డు తొలగించుకోవడానికి సంద్రాన్ని శాసించాలనుకుంటాడు భైరా. దేవర మాత్రం తాను అజ్ఞాతంలో ఉంటూ సంద్రం ఎక్కాలంటే భయపడేలా చేస్తూ ఉంటాడు. ఆ భయం ఎన్ని తరాలు కొనసాగింది. అజ్ఞాతంలో ఉన్న దేవర కోసం తన తనేడు వర ఏం చేశాడు, వరాన్ని ఇష్టపడిన తంగం ఎవరు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుందని చెప్పాలి. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీని ఎన్టీఆర్ ఫ్యాన్స్ థియేటర్లో సందడి చేస్తున్న ఆ విజువల్స్ అయితే నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.